శ్రోతలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. కాశ్మీర్లోని గండేర్బల్ జిల్లాలో ప్రతిష్టాత్మకమైన సోన్మార్గ్ సొరంగ మార్గాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు సంక్రాంతి సంబరాలను ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. ఢిల్లీలోని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి నివాసంలో సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి శుభాకాంక్షలు తెలిపారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరందించడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్కుమార్ రెడ్డి అన్నారు. ఇక వార్తల వివరాలు. కాశ్మీర్లోని గండేర్బల్ జిల్లాలో ప్రతిష్టాత్మకమైన సోన్మార్గ్ సొరంగ మార్గాన్ని నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించి జాతికి అంకితం చేశారు. కేంద్ర మంత్రులు నితిన్ గడ్కరీ, జితేంద్ర సింగ్, జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా, ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, టన్నెల్ ప్రాజెక్టు అధికారులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అనంతరం జరిగిన సభలో ప్రధానమంత్రి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో రహదారుల అనుసంధానంతో పాటు పర్యాటకానికి కూడా సోన్మార్గ్ సొరంగం దోహదపడుతుందని తెలియజేస్తూ,
सोनमर्ग टनल देश को सौंपने का मौका मिला है। जम्मू कश्मीर की लद्दाख की एक और बहुत पुरानी डिमांड आज पूरी हुई है। जब रास्ते बंद होते हैं तो यहां से बड़े अस्पताल आना जाना मुश्किल हो जाता था। अब सोनमर्ग टनल बनने से ये दिक्कतें बहुत कम हो जाएगी। मुझे खुशी है कि इस टनल का काम हमारी ही सरकार में पूरा भी हुआ है।
ఈరోజు మకర సంక్రాంతి పర్వదినాన్ని ప్రజలు ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించే సమయాన్ని సంక్రాంతి అంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తుండటంతో ఈ పండుగను మకర సంక్రాంతి అంటారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని పల్లెల్లో సందడి వాతావరణం నెలకొంది. అందమైన రంగవల్లులు, హరిదాసు కీర్తనలు, ఎడ్ల పందాలు, ఎగిరే పతంగులతో పల్లెటూళ్లు కళకళలాడుతున్నాయి. ఢిల్లీలోని కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి నివాసంలో నిన్న సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తెలుగు సంస్కృతి ఉట్టిపడేలా ఈ వేడుకలను నిర్వహించారు. వేడుకల్లో భాగంగా ప్రధానమంత్రి భోగి మంటను వెలిగించి, తులసి మొక్కను పూజించి గంగిరెద్దులకు పళ్లను ఆరగింపజేశారు. తెలుగు చలనచిత్ర నటులు చిరంజీవి, పలువురు కేంద్ర మంత్రులు, ఉభయ రాష్ట్రాల ఎన్డీఏ పార్లమెంటు సభ్యులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి పాతికేయులతో మాట్లాడుతూ,
మన తెలుగు రాష్ట్రాలలో అన్ని వర్గాల ప్రజలు ఎంతో సంబరంగా జరుపుకునేటువంటి అద్భుతమైనటువంటి పండగ సంక్రాంతి పండగ. ఈ సంక్రాంతి పండగ ధనిక పేద తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజలు నిర్వహించుకుంటారు. ముఖ్యంగా వ్యవసాయం చేసేటువంటి కుటుంబాలు ఏవైతే ఉంటాయో పండించిన పంటలు చేతికొచ్చిన తర్వాత ఆ యొక్క పంటను ఇటు పక్షులకు అటు అన్ని వర్గాలకు కూడా అందించేటువంటి సుఖ సంతోషాలతో నిర్వహించుకునేటువంటి పండుగ ఈ యొక్క సంక్రాంతి పండుగ. ఈ సందర్భంగా అన్ని వర్గాల ప్రజలకు కూడా నా తరఫున, తెలుగు ప్రజల తరఫున అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ మకర సంక్రాంతి ప్రజల జీవితాల్లో సుఖ సంతోషాలు నింపాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. పాడి పంటలతో విరాజిల్లే పల్లెసీమలు మరింత కళకళలాడాలని, పెద్దలు చెప్పిన సంప్రదాయాల్ని పాటిస్తూ పండుగను మరింత ఆనందంగా చేసుకుందామని రాష్ట ప్రజలకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి పండుగ వేళ పల్లెలు పిల్లాపాపలతో కళకళలాడుతూ ఉంటే సంతోషంగా ఉందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. పల్లె సౌభాగ్యమే దేశ సౌభాగ్యమని, ఆనందం సిరి సంపదలతో గ్రామాలు సుభిక్షంగా శోభిల్లాలని ఆయన ఓ ప్రకటనలో అన్నారు. తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అయిన సంక్రాంతి అందరి కుటుంబాల్లో భోగభాగ్యాలు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారందరికీ ఎక్స్ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల మంజూరుకు సంబంధించి రాష్ట ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి రేషన్ కార్డులను మంజూరు చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. రేషన్ కార్డుల మంజూరు కోసం అర్హతా ప్రమాణాల పరిశీలనకు ప్రభుత్వం ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. జిల్లా collector, greater Hyderabad municipal corporation కమిషనర్లకు క్షేత్రస్థాయి పరిశీలన బాధ్యతలు అప్పగించింది. ముసాయిదా జాబితాను గ్రామ సభ, వార్డుల్లో ప్రదర్శించిన తరువాతనే ఆమోదం తెలపనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మూడు రోజుల పాటు నిర్వహించిన south state level M L A cup volleyball పోటీల్లో మహిళల విభాగంలో సిద్దిపేట జిల్లా, పురుషుల విభాగంలో విశాఖపట్నం జిల్లా జట్లు ప్రథమ స్థానం సాధించాయి. విజేతలకు నిన్న రాత్రి జరిగిన ముగింపు సభలో ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఆచంట శాసనసభ్యులు పితాని సత్యనారాయణ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్రీడలకు పెద్దపీట వేస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నారన్నారు. రానున్న ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలతో పాటు ఉపాధి అవకాశాలు ప్రభుత్వం కల్పిస్తుందన్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరు అందించడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్కుమార్ రెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లాలో మంత్రులు భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డిలతో కలిసి ఆయన మంచుకొండ ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేశారు. యాభై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టే ఈ పథకం ద్వారా ఇరవై ఏడు చెరువుల కింద రెండు వేల నాలుగు వందల ఎకరాల ఆయకట్టు సాగులోకి రానుందని చెప్పారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఖమ్మం జిల్లాను వ్యవసాయపరంగానే కాదు భవిష్యత్తులో పారిశ్రామికంగానూ అభివృద్ది చేస్తామని పేర్కొన్నారు.
వాతావరణం. బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం, వాయువ్య భారతదేశం నుంచి వీస్తున్న పశ్చిమ గాలుల ప్రభావంతో రాబోయే రెండు రోజులు ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం పేర్కొంది. ఈ రోజు దక్షిణ కోస్తా, రాయలసీమలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి జల్లులు కురిసే అవకాశముందని పేర్కొంది. కాగా నిన్న నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, ప్రకాశం, అన్నమయ్య, పార్వతీపురం మన్యం జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా డుమ్రీగూడలో కనిష్ట ఉష్ణోగ్రత ఎనిమిది పాయింట్ రెండు డిగ్రీలుగా నమోదైంది. కొమరం భీం జిల్లా జోడేఘాట్లో పర్యాటక అభివృద్ది కోసం నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు విలువ చేసే వివిధ అభివృద్ది పనులకు తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క నిన్న శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జోడేఘాట్ అభివృద్దికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొంటూ,
జోడేఘాట్ ప్రాంతంలో వచ్చిపోయేటువంటి వీఐపీలకు గాని ఇక్కడ ఉన్నటువంటి ఆయన మీద ప్రేమతో వారిని పూర్తిగా తీసుకునేటువంటి ప్రతి ఒక్కరూ ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి వచ్చినప్పుడు వారి కొమరం భీం గారి యొక్క చరిత్రను తెలియజేయడం, అదే విధంగా వచ్చినటువంటి చరిత్రను తెలుసుకోవడానికి లేదా స్ఫూర్తి పొందడానికి లేదా టూరిస్టులుగా వచ్చినటువంటి వాళ్లకు అకామిడేషన్ కూడా ఇవ్వడం కోసం ఐదు కోట్లతోటి టూరిజం డిపార్ట్మెంట్ నుంచి మరి శంకుస్థాపన కూడా చేయడం జరుగుతా ఉంది.
కాగా కెరమెరి మండలంలోని జంగుబాయి ఆలయంలో ఆదివాసీల జాతరను సంప్రదాయబద్దమైన ఆదివాసీ దుస్తులు ధరించి మంత్రి ప్రారంభించారు. అంతకుముందు మంత్రి జనకాపూర్ గ్రామంలో బాలసదన్కు, వాంకిడిలో కేజీబీవీ జూనియర్ కళాశాలకు శంకుస్థాపన, జనకాపూర్లో ఆదర్శ అంగన్వాడీ కేంద్రానికి ప్రారంభోత్సవం చేశారు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్దిలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని అల్లూరి సీతారామరాజు స్మృతివనంలో మ్యూజిక్ వాటర్ ఫౌంటైన్ను జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని, స్మృతివనాన్ని ప్రారంభించారని అన్నారు. భీమవరం పట్టణంలో సుందరీకరణ పనులను, పార్కులు, ప్రముఖ కూడళ్లు, పచ్చదనం అభివృద్ది పనులను చేపట్టడం జరిగిందని తెలిపారు. తెలంగాణ రాజధాని హైదరాబాద్లో సంక్రాంతి సందర్భంగా గాలిపటాల పోటీలు ప్రారంభమయ్యాయి. తెలంగాణ పర్యాటక, సాంస్కృతిక శాఖల ఆధ్వర్యంలో సికింద్రాబాద్లోని పరేడ్ మైదానంలో నిన్న సాయంత్రం ఈ వేడుకలను మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కాశ్మీర్లోని గండేర్బల్ జిల్లాలో ప్రతిష్టాత్మకమైన సోన్మార్గ్ సొరంగ మార్గాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు సంక్రాంతి సంబరాలను ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. ఢిల్లీలోని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి నివాసంలో సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి శుభాకాంక్షలు తెలిపారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరు అందించడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్కుమార్ రెడ్డి అన్నారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.